చాలా మంది ఒక రోజులో నేను ఏం చేస్తాను డే ఇన్ my life అని ఒకరు చేయమంటున్నారండి. ఇప్పుడైతే మార్నింగ్ అయితే లేచాను. నేను ఎప్పుడు గోడవారే పడుకుంటాను. మీలో ఎంతమంది ఇలా సైడ్‌కే పడుకుంటారో కామెంట్ చేయండి. నాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. దానివల్ల నేను ఏం చేస్తానంటే మార్నింగ్ లెగిచినప్పటి నుంచి షాప్‌కి వెళ్ళే 10 లోపుకు వాటర్ తాగుతూనే ఉంటానండి. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కుదరదు కదా! ఇక్కడ నా నెయిల్ ఒకటి ఇరిగిపోయిందని చెప్తున్నాను. వీడియోస్ చేసినప్పటికి నా నెయిల్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. తర్వాత ఫేస్ వాష్ అవన్నీ చేసుకున్నాక ప్రతిరోజు దానిమ్మకాయలు గానీ, పప్పాయ గానీ ఖచ్చితంగా తింటానండి. ఎవరికైతే పీసీఓడి సమస్య స్టార్ట్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తినండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒక వీడియోకి థంబ్‌నెయిల్ చేశాను. తర్వాత ఏం చేస్తానంటే బట్టలు ఫోల్డింగ్స్ అనేవి ఉంటే అవి తీసేసి అన్నీ మడత పెట్టేశాను. ఆ మడత పెట్టేసిన తర్వాత అమ్మ అయితే వంట చేస్తున్నారు. నేనైతే దేవుడి రూమ్ ఉంటది కదా! అది క్లీన్ చేశాను. ఆల్రెడీ బయట క్లీన్ చేసేసారు. జస్ట్ నేను ఒకసారి తడి మీద ముగ్గు పెట్టాలి కదండీ! పొడి మీద పెట్టకూడదు కదా! మళ్ళీ ఒకసారి తడి చేసుకొని ముగ్గులు ఎక్కడ పెట్టాలో పెట్టేశాను. ప్రతిరోజు ఇలా ఉండదండి. ఒక్కొక్కసారి ఇలా ఉంటుంది. ఒక్కొక్కసారి నాకు ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు అయితే ఇవి కూడా మొత్తం అమ్మే చేసుకుంటారు. కిటికీ కోసం నెట్ ఆర్డర్ చేశానండి. దోమలు చాలా వచ్చేస్తున్నాయని మీషోలో. వీలైతే ఈ వీడియో డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. నెక్స్ట్ వినాయక చవితి కదా! ఇవాళ సరస్వతి పూజ అని చెప్పేసి ఇలాగా గులాబ్ జాములు చేద్దాం అని చెప్పేసి మార్నింగే పిండి కలిపేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మ వంట చేస్తున్నారు. నేనేమో బట్టలు అయితే ఆరేసేసాను. బట్టలు ఆరేసేటప్పటికి మొత్తం పని అయ్యేటప్పటికి 9:40 అయింది. 9:40కి నేనైతే డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇవాళ షాప్‌లో కూడా చాలా వర్క్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ డ్రెస్ అయితే సింపుల్‌గా సెలెక్ట్ చేసుకున్నాను. 9:15 అయితే ఉంది. ఇప్పుడు స్టార్ట్ అయిపోవాలి. టైం అయిపోయింది కదా! టిఫిన్ అయితే తినేసాను. మా చెల్లికైతే క్యారేజ్ తీసుకెళ్ళాలి. తను నా షాప్‌కొచ్చి తీసుకుంటుంది. ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. చాలా ఫ్రీగా ఉంటుందండి. ఇది ఏ లైన్ టాపు. దీని డీటెయిల్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇలాంటి మెటీరియల్స్ వీలైతే వీడియో డిస్క్రిప్షన్‌లో పెడతాను. నెక్స్ట్ వచ్చేసి నేను ప్రతిరోజు రోజ్ వాటర్ ఒక్కటి మాత్రమే ఫేస్‌కి అప్లై చేసుకుంటానండి. And lipstick. Next వచ్చేసి కొన్ని ప్రొడక్ట్స్ అదే పూజకి కావాల్సిన సామాన్లు తేవాల్సి ఉంది. దానికోసం అయితే డబ్బులు తీసుకెళ్తున్నాను. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాను. చాలా మంది ఒక రోజులో మీరు ఏం చేస్తారని అడిగితే ఇగోండి ఇలా ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్క్ ఉంటుంది. ఒక్కొక్క రోజు ఎడిటింగ్ వర్క్ ఉంటుంది. అలా రోజు అమ్మ అయితే వంట చేసేస్తారు. తనకి చాలా పని ఉంటుంది. ఒక్కొక్కసారి సాయం చేస్తాం. ఒక్కొక్కసారి సాయం చేయమండి అసలు. చాలా సార్లు లేట్‌గా లేస్తాం. నైట్ ఒక్కొక్కసారి అస్సలు నిద్ర పట్టకపోతే షాప్‌లో ఒక్కొక్కసారి ప్రెషర్ ఎక్కువ ఉంటే తలనొప్పి వచ్చేస్తదండి. ఆ తలనొప్పికి నేను అసలు ఏ పని చేయలేను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు షాప్‌కి అయితే వచ్చేసాను. అలా నడుచుకుంటూ 20 మినిట్స్ అయితే పడుతుంది. షాప్‌కి వచ్చేటప్పటికి ఇంత స్టాక్ అయితే వచ్చిందండి. ఇవి హోల్‌సేల్ షాప్ కదా! ఈ షాప్‌లో వచ్చేసి మొత్తం స్టాక్ అయితే పెళ్లి బాక్సులు ఉంటాయి. వీక్లీ వన్ టైం అలాగా చాలా వర్క్ అయితే ఉందండి.
బ్యాంగిల్స్ చూసారా, 26, 24, 28 ఇవాళ సపరేట్ చేసేసుకున్నాను. లైవ్ చేసినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, అందుకని చెప్పేసి అన్నయ్య బాక్సులు తెచ్చేసారు. ఇప్పుడు ఈ బాక్సులన్నీ ఓపెన్ చేసి దేనికి దానికి పెళ్లి బాక్సులన్నీ చెక్ చేయాలండి. ఏవైనా మిర్రర్స్ ఇరిగిపోయినాయి అన్నయ్య నేను అయితే చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి సగం పని అయిపోయింది. అంటే షాపులకి ఇచ్చేయాలంటే చెక్ చేసిన తర్వాత తాళ్ళతో కట్టేయాలి. వర్క్ అనేది ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి జ్యువెలరీ వర్క్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఖాళీగా ఉంటుంది. ఈ నేను day in my life చేయాలనుకున్నప్పుడు ఈ పని చాలా ఎక్కువైతే ఉంది. మళ్ళీ అయితే 1:30 అయిందండి. 1:30 ఒక్కొక్కసారి 2 అవుతుంది. ఆ టైంకి అయితే ఇలా ఇంటికి వెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళడానికి మినిమం ఒక 10-20 మినిట్స్ అయితే పడుతుంది. స్లోగా నడుచుకుని వెళ్తాను. నాకైతే బైక్ రాదు కదా, చాలా స్లోగా మెల్లగా వెళ్తానండి. ఎండ చాలా ఎక్కువ ఉంది అసలు. అలాగే ఇంకా ఈ వీడియో చూస్తే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మోస్ట్లీ ఏదో ఒక బిజీగానే ఉంటానండి. ఒక్కొక్కసారి అయితే చాలా ఈ వర్క్ ప్రెషర్ కానీ, ఆర్డర్స్ తీసుకోవడంలో కానీ, అందులో మాది ఆన్లైన్ కూడా కదా, 1 గ్రామ్ గోల్డ్ కానీ కాస్మెటిక్స్ కానీ చాలా వర్క్ ఉంటుంది. ఫుల్ ఎండకైతే మొత్తం ఫేస్ మొత్తం తడిపేసుకున్నానండి. స్కార్ఫ్ అయితే వేసుకున్నాను కానీ అదేం ఆరలేదు. ప్రతిరోజు మా అక్క వాళ్ళ పాప ఉంటది, తను దేవుడి దగ్గర ఉందండి క్షేమంగా. తనకి రోజు నాతో పాటు అన్నం తింటుంది. మళ్ళీ ఒకసారి మన సంతృప్తి కోసం మేడమేంకెళ్ళి అన్నం పెడతాను. ఒకవేళ ఆత్మ అయినా తింటుంది కదా అని చెప్పేసి చిన్ని పాప. ప్రతిరోజు అండి మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ప్రతిరోజు నాతో పాటే ఇంతకు ముందు తినేది. తను ఇప్పుడు చాలా మంచిది కాబట్టి దేవుడు తన దగ్గరికి తీసుకెళ్ళాడు. తనకైతే పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత చూసారు కదా, అలా బిజీ బిజీగా టైం అయితే ఇప్పుడు భోంచేసేటప్పటికి 2:30 అయితే అయింది. మార్నింగ్ పెట్టిన ముగ్గులు చూసారా, సగం అయితే చెరిగిపోయినాయి కూడా. ఇక్కడేమో పిచ్చుకలు కూడా ఉంది, ఎండకైతే కనిపించట్లేదు. మార్నింగ్ మనం గులాబ్ జాములు చేయడానికి పిండి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, తీసేసి ఇలా ఉండలు అయితే చేసాం అమ్మ నేను. టైం ఇంకా 4 చూసారా ఎలా టైం అయితే అయిపోతుంది. ఇప్పుడైతే ఉండలు ఇది చేసేటప్పటికి 3:30 అయితే అయిపోయిందండి. ఇంకొక 20 మినిట్స్లో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి షాప్కి అయితే వెళ్ళిపోవాలి. ఒక్కొక్క రోజు ఈ వినాయక చవితిది లేనప్పుడు అయితే వేరే వర్క్ ఉంటుంది, స్టిచ్చింగ్ వర్క్ ఉంటుంది. నా ఫ్రెండ్స్ ఏమైనా కుడతాను, లేకపోతే శారీ ప్లీటింగ్ నేర్చుకుంటాను, లేకపోతే ఎడిటింగ్ వర్క్ ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుందండి. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్క్ ఉంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరైనా లైక్ చేస్తే లైక్ చేయండి. 4:10 అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయాను. ఇక్కడైతే మళ్ళీ గుర్తొచ్చింది వెళ్ళిపోతుంటే అయ్యో పిచ్చుకలు వస్తాయి కదా సాయంత్రం అయ్యే టైంకి అని చెప్పేసి మళ్ళీ కొంచెం బియ్యం అయితే తీస్తున్నాను. దాంట్లో కొంచెం పైన ఉన్నవి పక్కకి జరిపి కిందవైతే తీసానండి.
పిచ్చుకలైతే ప్రతిరోజు వచ్చి తినేస్తాయి. అవంటే నోరుండదు కదా, అడగలేవు కదా ఆకలేస్తుందని. మనం వాటర్ ఇవి పెట్టేసామంటే అవి తింటాయి ఆకలేసినప్పుడు. నెక్స్ట్ అయితే స్టార్ట్ అయిపోయాను కదా, ఇప్పుడైతే వెళ్తున్నాను. యాక్చువల్‌గా షాప్‌లోనే ఉండిపోవచ్చు కానీ, నాకు మధ్యాహ్నం వస్తే కొంచెం నడుము జారబెట్టుకోవచ్చు. షాప్‌లో అయితే అంత వర్క్ చేసి ఉంటాం. అలా స్ట్రెస్‌గా ఉంటుంది కదండీ! కొంచెం సేపు వాష్‌రూమ్‌కెళ్ళడానికి గానీ, అలా అమ్మాయిల పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా! అవన్నిట్లికి ఉండాలండి ఒక 1 అవర్ గానీ అలా. నెక్స్ట్ వచ్చేసి వీడియో షూట్ అయితే చేసుకున్నాను. ఒక వీడియో అప్‌లోడ్ చేద్దాం. ఎపిసోడ్ 17కి ప్లేలిస్ట్‌లో 1 గ్రామ్ గోల్డ్ లిస్ట్ ఉంటుంది. 5600ది 3900 free shipping all over India ఆఫర్‌లు అయితే పెట్టారు సారు. ఇప్పుడైతే నైట్ ఇంటికొచ్చేసేటప్పటికి 9:20 అయిపోయింది. ఫ్రెష్ అయిపోయానండి. ఇప్పుడైతే బయట చూసారా ఎంత చీకటిగా ఉందో. ఇంట్లో వాళ్ళు ఇంకెవరు రాలేదు. అమ్మ అయితే గుడి దగ్గర పూజకైతే వెళ్ళారు. మార్నింగ్ పూజ చేసుకున్నారు. చూసారా ఎంత బాగా చేసుకున్నారో. దేవుడికి బట్టలు కుడతారు. ఈ పువ్వులన్నీ సర్దుతారు. చాలా ఓపికగా చేస్తారండి అసల. ఎంత హెల్త్ ఇష్యూస్ ఉన్నా గానీ, ఎంత ఓపిక సరిగ్గా ఉండకపోయినా కూడా చాలా బాగా పూజ దగ్గరకొచ్చేటప్పుడు చాలా బాగా చేసుకుంటారు. కొత్త డ్రెస్ కుట్టారు. చాలా అయితే బాగుంది కదా! నెక్స్ట్ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే మార్నింగ్ నా ఫ్రెండ్‌ది చాలా రోజులు అయిపోయిందండి. ఈ కుర్తీ వీడియో చేశాను. ఎవరైనా చూడకపోతే చూడండి. అంటే బహుశా ఇది ఎందుకు చేయలేదంటే ఇంటి దగ్గర ఎవరో అటువైపు సైడ్ చనిపోయారండి. మిషన్ దగ్గరకు కూడా వెళ్ళలేదు. ఇలా నా డే అంతా.